Welcome to TS24 News. 6 దశాబ్దాల ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ సాగునీటి ప్రాజెక్ట్ కథ అంటే రాసుకుంటే రామాయణమంతా, చెప్పుకుంటే భాగవతమంతా. ఇది ఊరికి అనలేదు. తెలంగాణ ఏర్పడిన నాటికి కృష్ణా నదిపై ప్రాజెక్టులుంటే నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద అరాకొరా సరఫరా. శ్రీశైలం ఆధారంగా నిర్మించిన కల్వకుర్తి ఒక్కటి మాత్రమే. దాని సామర్థ్యం 3 టీఎంసీల లోపే. ఏండ్లు గడిచినా చుక్క నీరు ఎత్తలేదు. శ్రీశైలం సాగరం ముందుకు పోదు, వెనక్కి రాదు. ఇక జూరాల బచావత్ ట్రిబ్యునల్ మానవతా దృక్పథంతో 12 టీఎంసీలు కేటాయిస్తే కర్ణాటకకు ముంపు డబ్బులు ఇవ్వకుండా, నీటి నిల్వ చేయకుండా జాప్యం చేశారు.
చివరకు కేసీఆర్ తెలంగాణ ఉద్యమంతో ముంపు డబ్బులు చెల్లించినా దాని నిల్వ సామర్థ్యం కాగితాలపై 9 టీఎంసీలు కాగా లైవ్ స్టోరేజ్ కేవలం 6 టీఎంసీలు. అయినా ఉమ్మడి పాలమూరు ఆ చిన్న బరాజ్ ఆధారంగా భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, ఎడమ కాలువ ఇలా 5.90 లక్షల ఎకరాల ఆయకట్టును మెడకు కట్టారు. గోదావరి విషయానికొస్తే వరప్రదాయినిగా అభివర్ణించే శ్రీరామ్ సాగర్ ఆయకట్టు లక్ష్యం 14 లక్షల ఎకరాలు. కానీ ఏనాడు 4-5 లక్షలు పారింది లేదు. 4.5 దశాబ్దాలుగా కొనసాగిన ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి కాకముందే కాకతీయ కాలువ శిథిలమై 2-3 వేల క్యూసెక్లు కూడా పారని దుస్థితికి చేరింది. సింగూరు కడితే హైదరాబాద్ తాగునీటికి మళ్లించారు. ఎల్లంపల్లి ముందుకు పోదు, మిడ్మానేరు ఇంచు కదల్లేదు. ప్రాణహిత చేవెళ్ళ అంటూ నీరు లేని చోట బరాజ్ నిర్మాణాన్ని ప్రతిపాదించి 10 ఏండ్లైనా అంతర్రాష్ట్ర చిక్కుముళ్లు విప్పనే లేదు. వన్యప్రాణి అభయారణ్యమైనందున కనీసం అనుమతి కోసం దరఖాస్తు కూడా చేయలేదు. దిగువన ఇందిరా, రాజీవ్ సాగర్ ఉంటే హెడ్ రెగ్యులేటర్ మాత్రం ఏపీలో ఉంది. ఒక్క ప్రాజెక్ట్ పూర్తి కాదు గాని తెలంగాణలో ఖాతాలో వేలాది కోట్లు ఖర్చు మాత్రం జరిగింది. మొబిలైజేషన్ అడ్వాన్స్లు, టెండర్లతో తెలంగాణ కాంగ్రెస్ నేతల దాహార్తి తీరిందే గాని రైతులు బాగుపడింది లేదు. ఇలా సాగునీటి ప్రాజెక్ట్ అంటే కనీసం 4-5 దశాబ్దాలు అనేది ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు శాపం.
కానీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిలో రీడిజైనింగ్ పూర్తి చేసి ఓవైపు కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి వంటి కొత్త ప్రాజెక్టులే కాదు, రైతుల ఆశలు వదులుకున్న కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ వంటి పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ గా మార్చడంతో పాటు మధ్య తరహా ప్రాజెక్టులను సైతం పట్టాలెక్కించారు. దేశ సాగునీటి రంగ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా సాగునీటి రంగానికి ఏటా 26,000 కోట్లు కేటాయించి ఖర్చు చేసి ఏటేటా లక్షల ఎకరాల్లో ఆయకట్టును పెంచారు. ఎలాంటి చిక్కుముళ్లు, అంతర్రాష్ట్ర సవాళ్లు లేకుండా ప్రాజెక్ట్ ను పూర్తి చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో జలద్రోహం జరిగినందునే తెలంగాణ తెచ్చుకున్నామన్న ఇదే కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు తెలంగాణను దేశంలోనే ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ 1 గా నిలిచిందంటున్నారంటే 10 ఏళ్ల కేసీఆర్ పాలన పుణ్యమే అనేది అక్షర సత్యం.
ప్రస్తుతం తెలంగాణలో అనేక సాగునీటి ప్రాజెక్టులు ఉండొచ్చు. కానీ వాటిల్లో అత్యంత కీలకమైనది గోదావరిపై కాళేశ్వరం, కృష్ణాపై పాలమూరు రంగారెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టు ఏకంగా 13 జిల్లాల్లో 16 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడంతో పాటు మరో 16 లక్షల ఎకరాల శ్రీరామ్ సాగర్ దేవాదుల ఆయకట్టును స్థిరీకరిస్తుంది. అందుకే ఈ ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చిన తర్వాతే తెలంగాణ ధాన్యం ఉత్పత్తిలో గణనీయమైన వృద్ధి సాధించింది. ఇక కృష్ణాపై పాలమూరు జిల్లాలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నా ఏకంగా 7 లక్షల ఎకరాల ఆయకట్టకు సాగునీరు అందించడంతో పాటు కల్వకుర్తి కింద మరో 2.50 లక్షల ఎకరాలకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టే జీవనాధారం. దీంతో పాటు సాగునీటికి నోచని రంగారెడ్డి జిల్లాలో 5 లక్షల ఎకరాలకు ఈ ప్రాజెక్ట్ జీవం పోస్తుంది. అందుకే ఈ ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తే పాలమూరు తలరాత శాశ్వతంగా బంగారం కావటంతో పాటు రంగారెడ్డి గ్రామీణ ప్రాంతం సైతం ధాన్యం ఉత్పత్తిలో ముందు వరుసలో చేరుతోంది. కీలకమైన విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సీఎంగా తొలి ప్రభుత్వ హయాంలో ఆదిత్యనాథ్ దాస్తో కేంద్రానికి అత్యధిక ఫిర్యాదులు చేసింది కూడా ఈ రెండు ప్రాజెక్టులపై కావడం గమనార్హం. ఇందుకు కొనసాగింపుగా దురదృష్టవశాత్తు రెండేళ్ల క్రితం ఏర్పడిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం సరిగ్గా ఈ రెండు ప్రాజెక్టులను నిర్వీర్యం చేయడమే లక్ష్యంగా అడుగులు వేస్తుండటం ఆందోళన కలిగించే పరిణామం. ముఖ్యంగా ఈ రెండు ప్రాజెక్టులపై జరుగుతున్న దాడి తీరు కూడా ఒకే విధంగా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ మేడిగడ్డ బరాజ్లో రెండు పిల్లర్లు కుంగడాన్ని ఆసరా చేసుకుని రెండేండ్లుగా విచారణలు, కమిషన్ల పేరిట పునరుద్ధరించడం లేదు. ప్రాణహిత జలాలను ఎత్తిపోయకుండా దిగువకు ఆంధ్రప్రదేశ్కు పారిస్తున్నారు. గత రెండేండ్లుగా ప్రధాన గోదావరిలో పుష్కలమైన ఇన్ఫ్లో ఉండటంతో సమస్య భారీగా లేదు. అయినా యాసంగిలో ఆయకట్టు విస్తారాన్ని తగ్గించి క్రాప్ హాలిడేతో ప్రభుత్వం నెట్టుకొస్తోంది. ప్రాజెక్ట్ విషయంలో సోర్స్ను తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చడం వెనుక భారీ అవినీతి జరిగిందనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వ వాదన. మేడిగడ్డ వద్ద 160 టీఎంసీల నీటి లభ్యత లేదని, తుమ్మిడిహట్టి వద్ద 160 టీఎంసీల లభ్యత ఉన్నదని చెప్తున్నది. కానీ రెండేళ్ల నుంచి దాన్ని నిరూపించడమే లేదు. పైగా తుమ్మిడిహట్టి వద్ద బరాజ్ నిర్మిస్తామని చెప్తూ కేవలం 80 టీఎంసీలనే లిఫ్ట్ చేస్తానని అంటున్నది. అయినా 150 మీటర్ల తుమ్మిడిహట్టి బరాజ్పై కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఒక ప్రాజెక్ట్ ను 4.5 దశాబ్దాల్లో పూర్తి చేయలేని అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వానిది. అలాంటిది గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేయలేదని విమర్శిస్తున్నది. ఇదే ప్రభుత్వం 2 సంవత్సరాలుగా తట్టడు మట్టి పని కూడా చేయలేదు. ప్రాజెక్ట్ సామర్థ్యాన్ని 90 టీఎంసీల నుంచి 45 టీఎంసీలకు తగ్గించి మరో 45 టీఎంసీలు ట్రిబ్యునల్ చిక్కుల్లో ఏపీ కేంద్రం కంటే ముందుగా తానే రాజీ పడుతున్నది. అదేమంటే ప్రాజెక్ట్ పనుల కోసం నిధులు కావాలంటే ఈ తగ్గింపు అనివార్యమని చెప్తుంది. 2 ఏళ్లుగా ప్రాజెక్ట్ పై పల్లెత్తు మాట మాట్లాడని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రాజెక్ట్ పనులకు పునరుద్ధరించలేదు. బీఆర్ఎస్ దీనిని ఎత్తి చూపడంతో ఇప్పుడు కాళేశ్వరం మాదిరిగానే ఇక్కడ జూరాల నుంచి శ్రీశైలానికి సోర్స్ మార్చడం వెనుక అవినీతి జరిగిందంటూ కొత్త రాగం అందుకుంటోంది. దీనిపైన విచారణకు ఆదేశించేందుకు మార్గదర్శకాలు తయారు చేయాలని ఆదేశించినట్లు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి అంగీకరించారు. అంటే విచారణ జరుగుతున్నందున నివేదికలు వచ్చే వరకు పనులు పునరుద్ధరించలేమంటూ కారణాన్ని చూపబోతుందన్నమాట.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని చేపట్టేందుకు ఉమ్మడి రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అందున ఆదిత్యనాథ్ దాస్ ఉత్తర్వులు ఇచ్చారని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గొప్పగా చెప్పుకున్నారు. కానీ అది ఓ భారీ కుట్ర అనేది మాత్రం ఆయన ఉద్దేశపూర్వకంగా విస్మరిస్తున్నారు. తెలంగాణ ఏర్పాటు సమీపించిన తరుణంలో దింపుడుగల్ల మాషలో భాగంగా కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ నేతలతో కలిసి వేసిన గాలమే ఈ ప్రాజెక్ట్. అందుకే 8 ఆగస్టు 2013న ప్రాజెక్ట్ సర్వే కోసం నిధులు ఇస్తూ జీవో 72 జారీ చేశారు. అందులో జూరాల నుంచి రోజుకు 2 టీఎంసీలు తీసుకోవాలని ప్రతిపాదించారు. ఇదేమంటే శ్రీశైలం జలాశయానికి రాకముందే కృష్ణా జలాల్ని ఒడిసిపట్టవచ్చని సీఎం రేవంత్ రెడ్డి సూత్రీకరిస్తున్నారు. కానీ వాస్తవాలు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. శ్రీశైలం జలాశయం మీద ఆంధ్రప్రదేశ్ గుత్తాధిపత్యానికి ప్రధానంగా పోతిరెడ్డిపాడుకు ఇబ్బందులు రాకుండా ఉండేందుకు సమైక్య పాలకులు పాలమూరు ప్రాజెక్టును జూరాల వైపు మళ్లించారు.
అసలు జూరాల పూర్తి సామర్థ్యమే 9 టీఎంసీలు, లైవ్ స్టోరేజ్ 6 టీఎంసీలు మాత్రమే. ఈ క్రమంలో జూరాలకు ఎగువ నుంచి వరద వచ్చిన రోజుల్లో మాత్రమే రోజుకు 2 టీఎంసీలు మళ్లించుకోవచ్చు. అంటే ఎన్ని రిజర్వాయర్లు నిర్మించుకున్నా ఒక పంటకు నీళ్లు ఇవ్వచ్చు. యాసంగి పరిస్థితి అగమ్య గోచరం. ఎందుకంటే ఎగువ నుంచి వరద నిలిచిపోగానే జూరాలలో ఉండేది 6 టీఎంసీలు మాత్రమే. అవి 3 రోజుల్లో ఖాళీ చేయొచ్చు. పైగా జూరాల మీద ఆధారపడి మరో 5.90 లక్షల ఎకరాలు ఆయకట్ట ఉంది. మిషన్ భగీరథ మంచినీటి అవసరాలకి 1.5 టీఎంసీలు కావాలి. ఎండాకాలం వచ్చిందంటే 1 టీఎంసీ మంచినీటి కోసం నారాయణపూర్ నుంచి నీళ్లు వదలమని తరచూ కర్ణాటక ప్రభుత్వాన్ని వేడుకునే పరిస్థితుల్లో జూరాల మీద ఆధారపడి పాలమూరు రంగారెడ్డి మనుగడ సాధిస్తుందా?
ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరు ప్రాజెక్టును జూరాల నుంచి పెట్టడంలో మరికొన్ని కారణాలు ఉన్నాయి. అందులో కీలకమైంది తుంగభద్ర. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ప్రకారం శ్రీశైలం జలాశయానికి ఏటా 800 టీఎంసీల ఇన్ఫ్లోలు వస్తే జూరాల నుంచి 350 టీఎంసీల వస్తాయి. మిగిలిన 450 నుంచి 500 టీఎంసీల వరకు వరద తుంగభద్ర నుంచి వస్తుంది. అంటే పాలమూరు రంగారెడ్డిని జూరాల నుంచి పెట్టడం వల్ల ఈ తుంగభద్ర నీటి లభ్యత అనేది ఉండదు. శ్రీశైలం అయితే జూరాల నుంచి ప్రధాన కృష్ణలో ఇన్ఫ్లోలు లేకున్నా తుంగభద్ర నీటితో పాలమూరుకు నీళ్లొస్తాయి. పైగా జూరాల ఎగువన ఆల్మట్టి సామర్థ్యం గణనీయంగా పెంచుకునేందుకు బ్రిజేష్ ట్రిబ్యునల్ అనుమతి ఇచ్చింది. కానీ తుంగభద్రపై ఇబ్బడి ముబ్బడిగా ప్రాజెక్టులు కట్టుకునేందుకు బ్రిజేష్ అనుమతి ఇవ్వలేదు. కర్ణాటక ఎంత ఒత్తిడి తెచ్చినా అప్పర్ తుంగ, అప్పర్ భద్రపై 2 టీఎంసీల చొప్పున మాత్రమే కేటాయింపులు చేస్తుంది. వీటన్నింటికీ మించి జూరాల కంటే తుంగభద్ర వరద రోజులు ఎక్కువ. అందుకే కేసీఆర్ హయాంలోనే పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులు రూపకల్పన సమయంలో ఇలాంటి సమీక్షలు ఎన్నో జరిగాయి. రిటైర్డ్ ఇంజనీర్లు, సర్వీస్ ఇంజనీర్లతో పాటు నిపుణుల అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే అప్పటి సీఎం కేసీఆర్ జూరాల నుంచి శ్రీశైలం వైపు మొగ్గు చూపాల్సి వచ్చింది.
కల్వకుర్తి పథకానికి 5 మోటార్లు ఉన్న కాలువల సామర్థ్యం లేకపోగా ఆయకట్ట 5 లక్షలకు పెరిగింది. అందుకే శ్రీశైలం నుంచి పాలమూరు ప్రాజెక్టును డిజైన్ చేయడం ద్వారా 2 చోట్ల స్లూయిజ్లను ఏర్పాటు చేసి కల్వకుర్తి పరిధిలోని 2 లక్షల ఎకరాల ఆయకట్టును కూడా స్థిరీకరించవచ్చని శ్రీశైలంను ఎంపిక చేశారు. పైగా జూరాల నుంచి పాలమూరు ప్రాజెక్టును చేపడితే నెట్టెంపాడు కింద ఉన్న ఆయకట్ట భూములను సేకరించాల్సి ఉంటుంది. ఒక ప్రాజెక్ట్ కోసం ఇంకో ప్రాజెక్ట్ కింద ఉన్న ఆయకట్ట భూముల్ని సేకరించడం ఎంతవరకు సమంజసం అనే ప్రశ్నలు కూడా రేకెత్తాయి. వీటన్నింటికి మించి జూరాల నుంచి ప్రాజెక్టును చేపట్టడంతో భౌగోళికంగానూ అనేక సవాళ్లు ఉన్నాయని సర్వేల్లో తేలింది.